నారా Lokesh ఈసారి ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే ఆయన రాజకీయ భౌతవ్యానికి ఈ గెలుపు చాలా ఇంపార్టెంట్, తెలుగుదేశం పార్టీకి కూడా చాలా అవసరం. ప్రత్యక్ష ఎన్నికల్లోంచి నారా Lokesh ఈసారి గెలవగలిగితే ఖచ్చితంగా ఈసారి ఆయనకి మంత్రి పదవి కాదు, ఏకంగా సీఎం పదవే ఇవ్వబోతారు Chandrababu నాయుడు గారు అనే ప్రచారం జరుగుతుంది. అందుకే ఆయన పూర్తిగా నారా Lokesh గారు మంగళగిరి నియోజకవర్గం మీద దృష్టి పెట్టారు. నారా Lokesh గారితో పాటు నారా బ్రాహ్మణి కూడా మంగళగిరి నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా తిరుగుతున్నారంట, ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారంట. ఇంటింటికి తిరిగి ఆ సూపర్ 6 పథకాలను ప్రచారం చేయడంతో పాటు ప్రత్యేకంగా తన సొంత నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ఆయన ఏం చేస్తారు అనేది కూడా ప్రజలకు అర్థమయ్యేలాగా వివరిస్తున్నారంట. మంగళగిరి నియోజకవర్గ రూపురేఖలు కంప్లీట్గా మార్చేస్తాను తాను అధికారంలోకి వస్తే అని చెప్పి ప్రజలందరికీ చాలా నమ్మకంగా చెప్తున్నారట. ఇటువంటి నేపథ్యంలోనే మంగళగిరి నియోజకవర్గం మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది వైసీపీ. అందుకే అభ్యర్థులను కూడా మారుస్తుంది. అక్కడ ఓట్ బ్యాంక్ ఎవరిని బరిలోకి దింపితే పూర్తి స్థాయి ఓటు బ్యాంక్ తమకు దక్కుతుందో ఆ ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందుకే తాజాగా మురుగుడు లావణ్యను కూడా బరిలోకి దింపింది వైసీపీ. అయితే ఖచ్చితంగా నారా Lokesh కి ఈసారి సీఎం సీటు ఇస్తారు అనే ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉంది? ఖచ్చితంగా ఆయన గెలిచి తీరతారా, లేదంటే బాబు గారి ఎన్నికలకు ముందే ఆ ప్రకటన ఏమైనా చేస్తారా చూడాలి.